నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మ్యాజిక్ రాజా. సింగరేణిలో గుర్తింపు సంఘం Singareni Collieries Workers Union A I T U C deputy chief labour commissioner సమక్షంలో యాజమాన్యంతో చేసుకున్న ఒప్పందంపై అవగాహన లేకుండా బాధ్యత రాహిత్యంగా సోషల్ మీడియాలో అవాకులు చవాకులు పేలిన hms నాయకుడు రియాజ్ అహ్మద్ గోదావరిఖని ప్రెస్ క్లబ్లో బహిరంగ చర్చకు రావాలని సవాల్ విసిరితే తోక ముడిచాడని ఏఐటియుసి ఉప ప్రధాన కార్యదర్శులు వైవీరావు, మడ్డి ఎల్లాగౌడ్ ఎద్దేవా చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఆదివారం జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, గని ప్రమాదంలో మరణించిన కార్మికుల వారసులకు సూటబుల్ జాబ్ విషయంలో గతంలో ఉన్న అర్హతలకు అదనంగా డిగ్రీ, పీజీ చేసిన వారికి కూడా వర్తింపజేయాలని ఏఐటియుసి ఒప్పందం చేసుకుంటే దాన్ని వక్రీకరిస్తూ hms నాయకుడు రియాజ్ అహ్మద్ ఏఐటియుసిపై బురద జల్లే విధంగా కార్మిక వర్గాన్ని తప్పుదోవ పట్టిస్తూ సోషల్ మీడియాలో అసత్య ప్రచారాన్ని చేస్తున్నాడంటూ తీవ్రంగా ఖండించారు. కార్మిక సంక్షేమం కోసం, వారి హక్కుల పరిరక్షణ కోసం పాటుపడేది కేవలం ఏఐటియుసి మాత్రమేనని కార్మిక వర్గం గ్రహించాలని వారు పేర్కొన్నారు. ఇంకా ఈ సమావేశంలో ఏఐటియుసి కేంద్ర ఆర్గనైజింగ్ కార్యదర్శులు Kandukuri Rajaratnam, Jupaka Ramchander, R G one two three branch కార్యదర్శులు ఆర్ఎన్ఈ పోషం, జిగురు రవీందర్, మందర రామచంద్రారెడ్డి, సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు గౌతమ్ గోవర్ధన్, నాయకులు మాదన మహేష్, రంగు శ్రీను, భోగ సతీష్ బాబు, ఆకునూరి శంకరయ్య, ఆఫీస్ కార్యదర్శి తొడుపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
గోదావరిఖని ప్రెస్ ప్రెస్ మీడియాకి Singareni Collieries Workers Union R G one, R G two, R G three area నుంచి ఏఐటిసి బ్రాంచ్ సెక్రటరీలు, డిప్యూటీ జనరల్ సెక్రటరీలు, క్యాడర్ మొత్తం కూడా రావటం జరిగింది. ఈరోజు ఏంటనంటే మీటింగ్ ఉద్దేశము, రెండు వేల తొమ్మిదిలో ఏఐటిసి అగ్రిమెంట్ చేసింది సింగరేణిలో. ఫ్యాటల్ యాక్సిడెంట్ అయినటువంటి పిల్లలకు కానీ వాళ్ళ ఫ్యామిలీకి కానీ వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి సూటబుల్ జాబ్ ఇవ్వాలని రెండు వేల తొమ్మిదిలో అగ్రిమెంట్ చేసినాం. ఏ పని చేసినామయ్యా అంటే ఆ రోజు వాళ్ళు కంపెనీ కూడా అన్నది ఏంటంటే టెక్నికల్గా తీసుకుంటామని అంటే ఫిట్టర్ కానీ ఎలక్ట్రీషియన్ కానీ ఐటీఐ చేసి ఉంటే, డిప్లొమా చేసి ఉంటే, బీటెక్ చేసి ఉన్నటువంటి మెకానికల్ కానీ లేకుంటే దానికి సంబంధించిన ఏదంటే బీటెక్ చేసి ఉంటే వాళ్ళని ఫోర్మెన్గా, ఫిట్టర్ ఎలక్ట్రీషియన్ చేస్తే ఎలక్ట్రికల్ ఫిట్టర్గా తీసుకుంటామని చెప్పి ఆ రోజు అగ్రిమెంట్ చేసినాం.
మళ్ళీ ఇస్తా, మళ్ళీ ఇస్తా, మళ్ళీ ఇస్తా.
యాక్సిడెంట్ చనిపోయిన వాళ్ళందరూ కూడా రెండు వేల తొమ్మిది నుంచి మొన్నటి వరకు కూడా వాళ్ళకి ఇస్తూ ఉన్నారు. ఇక్కడ డిగ్రీ చేసిన వాళ్ళకి కానీ ఎంటెక్ చేసిన వాళ్ళకి కానీ జనరల్ మజ్దూరే ఇస్తున్నారు. అది రెండు వేల తొమ్మిది ఈ అగ్రిమెంట్ అయిన తర్వాత కూడా వీళ్ళకి డిగ్రీ వాళ్ళది అగ్రిమెంట్లో లేదు కాబట్టి మేము ఇయ్యమని జనరల్ మజ్దూర్కి ఇస్తున్నారు. జనరల్ మజ్దూర్కి ఇస్తా ఉంటే అది మేమేమన్నామంటే డిగ్రీ చేసిన వాళ్ళకు కూడా వాళ్ళ క్లరికల్ పోస్ట్ ఇవ్వండి, వాళ్ళకి జనరల్ మజ్దూర్ ఇస్తే కరెక్ట్ కాదు కదా అని ఏఐటీసీగా మేము ముందే మాట్లాడినాం. ఎలక్షన్ల కంటే ముందే మేము దాని మీద పెద్ద ఎత్తున గొడవ చేసినాం. ఏదంటే బూర్ల సారాయి అని మన ఏఎల్పిలో జనమద్దూరు పనిచేస్తుంటే ఆయన మిషన్ దగ్గర పనిచేస్తే హోస్ పైపు కొట్టి హార్ట్ బస్ట్ అయిపోయి చనిపోయాడు. ఆయనకి సూటబుల్ జాబ్ ఇవ్వాలని చెప్పేసి హాస్పిటల్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా చేసినాం. ఏఎల్పి సోదరులందరూ వచ్చిన అక్కడికి వాళ్ళకి సూటబుల్ జాబ్ ఇవ్వాలని చెప్పినాం. సూటబుల్ జాబ్ ఇవ్వాలంటే అప్పుడు ఉన్నటువంటి జిఎం వెంకటేశ్వర్లు, తర్వాత ఇప్పుడు డైరెక్టర్ గారు, వారేమన్నా అంటే నేను పై లెవెల్లో మాట్లాడి సూటబుల్ జాబ్ ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తా అని చెప్తే ఆయన మాట ఇస్తే ఆ డెడ్ బాడీ తీసిన మారలు. దీని తర్వాత సెవెన్ ఎల్ఈపిలో హెడోర్ మెన్ పనిచేస్తున్నటువంటి సత్యనారాయణ గారు ఆ ఇసుక బంకర్ల కూరుకుపోయి చనిపోతే ఆ ఆ బాడీని కూడా హాస్పిటల్లో పెట్టి దాని మీద కూడా ఏఐటీసీగా పెద్ద ఎత్తున గొడవ చేసినాం. దాన్ని కంపల్సరీ ఇవ్వాలి అని అంటే, ఆహా లేదు లేదు మేము ఇయ్యమండి, ఎందుకనంటే మీ దగ్గర అగ్రిమెంట్ లేదు కదా అని అంటే, నువ్వు మేనేజర్గా ఆయన యాక్టింగ్ చేసిండు, ఏది ఓర్మేను మేనేజర్గా ఆరు నెలల నుంచి యాక్టింగ్ చేసిండే, చనిపోగానే నువ్వు వర్కర్ అని అంటావు, చనిపోకముందు నువ్వు ఆఫీసర్గా వాడుకున్నావు, ఈయనకి కంపల్సరీ ఇవ్వాలి కదా అని అంటే, లేదు అగ్రిమెంట్ లేదంటే ఈయన కూడా ఇవ్వాలని చెప్పేసి అక్కడ బాడీ ఆపినాం. ఆపి దాని మీద గొడవ చేస్తే డైరెక్టర్ గారు ఫోన్లో ఏం చెప్పినట్టు, లేదు ఆయన కూడా మేము ఇస్తామండి, మీరు అక్కడ గొడవ చేయొద్దని అంటే ఆ బాడీ తీసినాం అక్కడి నుంచి. తీసిన తర్వాత దాని మీద ఏఐటీసీ గెలిచిన తర్వాత ఈ బూర్ల సారయ్య టూ ఇయర్స్ బ్యాక్ చనిపోయినా కూడా మేము అక్కడ గొడవ చేసి దాన్ని ఎప్పుడైతే ఏఐటీసీ గెలిచిందో, గెలవంగానే స్ట్రక్చర్ మీటింగులో మైన్ యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళకి ఎవరికైనా సరే డిగ్రీ ఉంటే క్లర్క్ ఇవ్వాలని చెప్పేసి ఒక డిమాండ్ పెట్టినాం. పెట్టి డైరెక్టర్ పా లెవెల్లో మూడు మీటింగ్లు జరిగినాయి. డైరెక్టర్ పా లెవెల్లో ఆ మూడు మీటింగ్లో మాట్లాడినాం. మాట్లాడి చైర్మన్ మీటింగ్లో కూడా మాట్లాడి దాన్ని ఒప్పించటం అనేది జరిగింది. ఒప్పించిన తర్వాత దాన్ని ఆర్ఎల్సీ దగ్గర మనం అగ్రిమెంట్ చేసుకోవాలి. అగ్రిమెంట్ చేసుకుంటే ఏమైందంటే చట్టమై కూర్చుంటుంది. అది రేపు ఎవరికి యాక్సిడెంట్ జరిగినా కూడా డిగ్రీ ఉన్న వాళ్ళకి క్లరికల్ పోస్ట్ ఇవ్వాలన్నది అగ్రిమెంట్ జరుగుతుంది. కాబట్టి ఆ అగ్రిమెంటు ఏఐటీసీగా సరే దీనికంటే ముందు అగ్రిమెంట్లోనేమో మా లీడర్స్ అందరు సంతకాలు ఉన్నాయి. మా గట్టయ్య గారు అప్పుడు జనరల్ సెక్రటరీ గట్టయ్య గారు, సీతారామయ్య గారు, డి శేషయ్య, మిరియాల రంగయ్య, దయాకర్ రెడ్డి, అదేవిధంగా మైదర్ సార్ ఉంటే మైదర్ సారు, కే సారయ్య, వీరభద్రయ్య, వీళ్ళు సంతకాలు పెట్టిండ్రు. దీని మా మా దగ్గర కాపీలు ఉన్నాయి. అట్లనే మొన్న జరిగినటువంటి అగ్రిమెంట్లో ఏఐటిసి నుంచి సీతారామయ్య గారు, మిరియాల రంగయ్య, కె సారయ్య, వీరభద్రయ్య, వైవీరావు, ముసుక సమ్మయ్య, మడ్డి ఎల్లయ్య మేము సంతకాలు పెట్టినాం. మా దగ్గర కాపీలు ఉన్నాయి. ఇది అగ్రిమెంట్ చేసుకున్నాయి. ఇటువంటివే కాకుండా అనేక అగ్రిమెంట్లు ఏఐటీసీగా సింగరేణిలో మేమే చేసినాం. మేమే చేసినామని ఎందుకు చెప్తున్నామంటే ఏఐటీసీ గెలిచిన తర్వాత గెలవక ముందు కూడా సమ్మె నోటీస్ ఇచ్చి సమ్మె చేసి సాధించుకున్నటువంటి హక్కులే అగ్రిమెంట్ అయి ఉంటాయి తప్ప ఈ ఇండ్లలో కూర్చొని పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి లేకుంటే అది ఇది చేస్తే అగ్రిమెంట్ కావు. Agreement management versus unions R L C దగ్గర చేసుకునే అగ్రిమెంట్లు ఉంటాయి. ఆ అగ్రిమెంట్లు ఏఐటీగా అనేక అగ్రిమెంట్లు చేసినటువంటి చరిత్ర మా దగ్గర ఉన్నది. మేము ఇవి ఇప్పుడు ఇప్పుడు కూడా ప్రూఫ్ చేయడానికి కారణం ఏంటంటే రియాజ్ అహ్మద్ ఏంటంటే కార్మికులను మోసం చేసిండ్రు, అగ్రిమెంట్ చేసింది ఎప్పుడూ ఉన్నది అని అంటే మరి రెండు సంవత్సరాల నుంచి ఈ చనిపోయిన ఆ బూర్ల సారే కొడుకు ఎందుకు జాబ్ ఇప్పించలేదు అన్నది ఒక పాయింట్. ఇప్పుడు ఈ సత్యనారాయణ చనిపోయింది కదా, వీళ్ళ మిసెస్ ఇప్పటికి తొమ్మిది నెలలు అవుతుంది, మరి ఈమెకి జాబ్ ఎందుకు ఇప్పించలేదు కదా? అగ్రిమెంటే లేనిది జాబ్ ఎక్కడి నుంచి వస్తుంది? మేము ఇది చేసినాం, ఈ అగ్రిమెంట్ తప్ప తప్పైతే చెప్పండి సమాధానం. ఎవరికైనా మేము నేను నువ్వు ఏం ఛాలెంజ్ చేసినావు అని అంటే ఇది తప్ప అగ్రిమెంట్ అన్నాం. నేనేమన్నా అంటే ఈరోజు ప్రెస్ బిల్డింగ్ కట్టండి, ఎందుకంటే మన మీద చౌరస్తాల గీరస్తాలు అంటే చిల్లరగా ఉంటుంది కాబట్టి ప్రెస్ ప్రెస్ భవన్లో అందరికీ తెలుసు. మీరు ప్రెస్ భవన్ రండి, నేను కాగితాలు తీసుకొని వస్తా, మా అగ్రిమెంట్ కాగితాలు తీసుకొని వస్తాం, మేం తప్ప మీరు తప్ప అన్నది అక్కడ చర్చ పెడతాం. ప్రెస్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏ విషయమైనా కూడా వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళు చెప్తారు. కాబట్టి ప్రెస్ భవన్ పదకొండు గంటలకు రమ్మని చెప్పి మేము ఛాలెంజ్ చేసినాం. ఆయన ఛాలెంజ్ చేస్తేనే మేము ప్రతి సవాల్ చేసినాం. ఆయన ఎక్కడికి వస్తావు రా అన్నాడు. నేను అన్నా ప్రెస్ భవన్కి వస్తా, ప్రెస్ భవన్లో పెట్టుకుందాం, పదకొండు గంటలకు రమ్మని చెప్పి ఏఐటీసీగా మేము ఛాలెంజ్ చేసినాం. ఈరోజు కాగితాలు తీసుకొని వచ్చినాం, అగ్రిమెంట్ కాగితాలు తీసుకొని వచ్చినాం. మరి రియాజ్ ఫరార్ అడ్రస్ లేదు, ఎటు పారిపోయిండు? మరి గోదావరిఖనిలో కదా ఉండే, రావాలి కదా, నువ్వు అన్నిటికీ ఎగురుతావు కదా, మరి ఇప్పుడు ఛాలెంజ్ చేస్తే ఎందుకు రాలేదు అన్నది ఏఐటీసీగా మేము అడుగుతాను. కాబట్టి ఇట్లా ఈ ఫాల్తు మాటలు మాట్లాడి కార్మికుల్ని ఇబ్బంది పెట్టే చేయొద్దని చెప్పి ఏఐటీసీగా మేము కోరుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు పదిహేను వేల మంది పిల్లలు రిక్రూట్ అయినారండి, అందరు బీటెక్ ఎంటెక్ చేసి చదువుకున్న వాళ్ళే. ఇంతకుముందు అంటే ఏదో ఆ కాలంలో ఎవరు ఏది చెప్తే నమ్మారు, కానీ ఇప్పుడు నమ్మే పరిస్థితి లేదు. కార్మికులు ఏదున్నా కూడా నెట్ల కొట్టి చూసుకుంటారు, ఈ అగ్రిమెంట్లు కరెక్టా కాదా అని తెలుసుకుంటారు. తెలుసుకొని మాట్లాడే ఎడ్యుకేషన్ పీపుల్స్ వచ్చిండ్రు ఇప్పుడు. కాబట్టి ఈ మాయ మాటలు చెప్తే ఎవరు నమ్మరు. ఇంకోటి ఏంటంటే రియాజు మాట్లాడేటప్పుడు చూసి మాట్లాడాలి. ఆయన ఎవరిని పడితే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ ఎవడు ఊకోడు.
ఎందుకంటే అసలు నీ hms ఆ జాడి దుర్గయ్యతోటి, ఆ నారాయణ రెడ్డితోటి, ఆ కేశవరెడ్డితోటి, మొన్నటి దాకున్నటువంటి వీరస్వామితోటి, అదేవిధంగా వీళ్ళందరూ కూడా దూరం. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఆ లీడర్లు మొత్తం కూడా ఏఐటీసీలు జాయిన్ అయ్యిండ్రు. ఇప్పుడు మా క్రాంతి ఉన్నాడు, ఆ వచ్చి ఏఐటీసీలో జాయిన్ అయ్యిండు. వందల మంది ఏఐటీసీకి అట్రాక్ట్ అయ్యి వచ్చారు. అందులో నీ hms నుంచి అసలు ఎవ్వరు లేరు. hms నుంచి ఇప్పుడు ఏంటంటే తడకాలు ఉన్నాయి, అక్కడ ఒక నాలుగు, అక్కడ ఒక నాలుగు. కానీ నిన్ను నువ్వు అనుకున్న, నిన్ను నమ్ముకున్న వాళ్ళందరినీ నట్టేట ముంచి నువ్వు ఒక్కనివే. ఇప్పుడు మెంబర్షిప్ చేస్తే నీ ఇంటికి వస్తుంది. నువ్వు ఏ ప్యానల్ చేసుకున్నా నీకే. అసలు నువ్వు కింద ఎదగనిచ్చేది లేదు. నువ్వు అందరి నుంచి నాశనం అయిపోయినావు. నువ్వు ఎక్కడ గెలిచినటువంటి కాడ ఇప్పుడు నీకు పది మంది లేరు. మరి నువ్వు ఏం ఆర్గనైజేషన్ చేస్తున్నావో తెలియదు. నువ్వు నువ్వు యూనియన్ వాళ్ళని తిడతావు, ఆఫీసర్లను తిడతావు, నీ యూనియన్ వాళ్ళని తిడతావు, వాళ్ళు పోయేటట్టు చేస్తావు. అసలు నీకు ఈ బూతులు మాట్లాడు తప్ప నీకు ఆర్గనైజేషన్ అన్నదే తెలియదు. ఇప్పుడు ఈ రోజున నీ గోదావరిఖని నీ పరిస్థితి ఏంది? అసలు నువ్వు ఏ పార్టీ తెలియదు. ఓసారి కాంగ్రెస్ అంటావు, ఓసారి టీఆర్ఎస్ అంటావు. ఈ ఇప్పుడేమో కవితమ్మ గారిని పట్టుకున్నావు, ఆమె మునిగి మునిగినారంటే నువ్వు పట్టుకున్నావు, మొత్తం మొత్తం నాశనం అయిపోతుంది. ఇద్దరికి ఇద్దరు మునిగిపోతారు. అసలు ఆమె ట్రేడ్ యూనియనిస్టా? ఆమె పార్టీకి సంబంధించిన ఆమె, ఆమెని ట్రేడ్ యూనియన్గా నువ్వు కలుపుకున్నాడు ఏంది? నువ్వు ఆమెను ముంచుడేంది, ఆమె నిన్ను ముంచుడేంది? అసలు నీ యూనియన్ ఎటుపోతుంది? కాదు అంటే అసలు నువ్వు ట్రేడ్ యూనియన్ నడిపే పరిస్థితి నీకు లేదు. అసలు ట్రేడ్ యూనియనిస్టులు ఎవ్వరు కూడా నీ యూనియన్ లేరు. కాబట్టి నువ్వు మాట్లాడేటప్పుడు చూసి మాట్లాడాలి. ఎందుకంటే మేనేజ్మెంట్ ఉంటుంది. మనం యూనియన్ యూనియన్ తిట్టుకుంటే వాళ్ళకి లోకం అవుతాం. కాబట్టి మేము ఎప్పటి నుంచో చెప్తాను, నువ్వేంటంటే పేరు పెట్టి తిడతావు. నువ్వు యూనియన్ ఏఐటీసీ అంటావు, ఏదో నువ్వు బాగా పీకుడు పని చేసినట్టు. ఇప్పటిదాకా నువ్వు ఒక్క సమ్మెన చేయించినావా? ఏఐటీసీగానే సమ్మెలు చేయించిన చరిత్ర ఉన్నది, ఏఐటీసీగానే అగ్రిమెంట్ చేసిన చరిత్ర ఉన్నది, ఏఐటీసీగానే మేము ఏది సాధించినా. ఇప్పుడు కార్మికుని పే స్లిప్ తీసి చూస్తే వచ్చినటువంటి హక్కులన్నీ కూడా వేజ్ బోర్డు ద్వారా కానీ లేకుంటే లోకల్గా ఈరోజు లాభాల వాటా తీసుకున్నారు కార్మికులు అంటే అది ఏఐటీసీ పుట్టించింది కదా, ఏఐటీసీ కేఎల్ మహేంద్ర అవార్డు కాదా? అప్పటి నుంచి ఇప్పటిదాకా కార్మికులకు వస్తాను. నువ్వేం చేసినావు చెప్పంటారా నేను? నువ్వేం చేసినావు? నువ్వు చేసింది ఏది లేదు. నువ్వు వారిని విని తిట్టుడు, ఆఖరికి నీ ఆఫీస్ కూలగొడితే కూడా దిక్కు లేదు కాదా? నువ్వు ఎవరి కోసం పనిచేస్తున్నావు అర్థం కాని విషయం. కాబట్టి నోరు పారేసుకున్నాడు బంద్ చేయండి. ఎందుకనంటే మీరు మాకు గౌరవం ఇవ్వాలి, మేము మీకు ఇవ్వాలి. మనము గౌరవం ఇచ్చిపుచ్చుకుంటేనే విలువలు ఉంటాయి. విలువలు లేని ఆ యూనియన్లో నడపడు అది పద్ధతి కాదు. ఇంకా మేము రెస్పెక్ట్గానే చెప్తున్నాం. ఎందుకనంటే మాకు కొంత నీతి నిజాయితీ ఉన్నది. మేము ఎదుటోళ్ళని అనాలంటే కూడా ఆలోచించి అంటాం. కాబట్టి ఇంకొకసారి మీరు వేరే విధంగా పేలితే దాన్ని డైరెక్ట్ అటాకే ఉంటుంది, వేరేది ఉండదు. కాబట్టి మేము హెచ్చరిక చేస్తాను, ఏఐటీసీగా హెచ్చరిక చేస్తాను. నువ్వు నోరు పారేసుకొని ఏఐటీసీని కానీ అదర్ యూనియన్లు కూడా పోయి నీకేం పని పోయా, నీ యూనియన్ నువ్వు చూసుకో, వేరేటోళ్ళ యూనియన్ సంగతి వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళని అంటావు, వీళ్ళని అంటావు, ఈ యూనియన్ అంటావు, ఆ యూనియన్ అంటావు, ఆ మనిషి అంటావు, ఈ మనిషి అంటావు, నువ్వేమో చక్కని పొక్కలేక కాదు కదా. నీ పరిస్థితి కూడా నీ వ్యక్తిగతంగా పోదలుచుకోలేదు మేము, మీరు మీరు కూడా వ్యక్తిగతంగా పోవద్దు. కాబట్టి యూనియన్గా ఓకే, నువ్వు నువ్వు మేము అన్యాయం చేసినావు కాబట్టి మేము ఇప్పుడు ముందుకు వచ్చినాం, మేము ముందుకు వచ్చినాం, ప్రెస్ ముందుకు వచ్చినాం, కార్మికుల ముందుకు వచ్చి చెప్తాం. మేము చేసినటువంటి దీంట్లో తప్పనంటే నేను దేనికంటే దానికంటే ఏఐటీసీగా మేము ఆ బాధ్యత వహిస్తాం. మేము ఈ తప్పు చేసినాము, ఈ అగ్రిమెంట్లో తప్పుందని నువ్వు ప్రూవ్ చేస్తే దానికి బాధ్యత మాదే. మేము ఒప్పు చేస్తే అది అది పబ్లిక్కే తెలుస్తుంది. నేను వాళ్ళ వాళ్ళ ఇళ్ళల్లో పోయి మాట్లాడినండి. సారా ఇంటికి పోయినా రెండు సంవత్సరాలు అయింది, మేము అడుక్కొని తింటున్నామన్న పరిస్థితి, వచ్చిన డబ్బులన్నీ అయిపోయినాయి. నాకు సూటబుల్ జాబ్ ఇవ్వమంటే ఇత్తలేడు. నేను ఆల్రెడీ డిగ్రీ చేసి చేసి ఉన్నా. సత్యనారాయణ వాళ్ళ మిస్సెస్ కూడా తొమ్మిది నెలలు అయిందండి. భర్త చనిపోయి బాధపడాలన్నా, వీళ్ళు ఉద్యోగం ఇయ్యాక బాధపడాలన్నా, ఆమె కూడా ఇప్పుడు ఆ రోడ్డు మీద ఉన్నది. నేను అవసరం అనుకుంటే వాళ్ళిద్దరిని మైండ్లు బంద్ చేద్దామని చూసినాము. ఒకవేళ అగ్రిమెంట్ కాకపోతే అటువంటి వాళ్ళకి వార్నింగ్ ఇచ్చినాం యాజమాన్యానికి, ఒకవేళ మీరు అగ్రిమెంట్కు రాకపోతే మైండ్లో బంద్ చేస్తా అని చెప్పినాం. కాబట్టి వాళ్ళు అగ్రిమెంట్ చేసినారు. అగ్రిమెంట్ అయిన దాన్ని మనం హానర్ చేయాల్సిన అవసరం ఉన్నది. అగ్రిమెంట్ అయింది కాబట్టి ఆ ఇంప్లిమెంటేషన్ సర్క్యులర్ కూడా వచ్చింది. దీంట్లో మేము తప్పు చేసింది ఏందో రియాద్ కానీ ఇంకెవరైనా కానీ ఎక్కడికి రమ్మంటే అక్కడికి మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి తప్పుడు కూతలు కూయొద్దని ఆ రియాద్ గారికి హెచ్చరిక చేస్తాం.
ఏదైతే అగ్రిమెంట్ చేసిన దాన్ని hms నాయకుడు సోషల్ మీడియాలో ఛాలెంజ్ చేసిండు. మా వైవి ఇవాళ దాకా చెప్పిండు. నేను రెండు విషయాలు చెప్పాలి తను, ఎందుకంటే ఈ hms అనేది యూనియన్ పేరు మీద ఈరోజు రియాజ్ అహ్మదు బతుకుతాడు, hms యూనియన్ అనే పేరు మీద. ఎందుకంటే జాతీయ యూనియన్ కాబట్టి ఆ దాని మీద బతుక్కుంటూ ఇవాళ వెనక లేదు ముందు లేదు, ఆయనకి ఏ క్యాడర్ లేదు. ఇప్పుడు మా వైవి చెప్పినట్టుగా జాడి దుర్గా నుంచి మొదలు పెడితే మొన్నటి వరకు కూడా నారాయణ అధ్యక్షుడు, ఒక అధ్యక్షుడు, ఒక జాతీయ సంఘానికి అధ్యక్షుడు అసలు నారాయణ, ఆయన ఎందుకు పక్కకు పెట్టిండనే సమాధానం చెప్పు ఫస్ట్. ఎందుకు పెట్టినావు?
అందరు కేశవరెడ్డి, నారాయణ రెడ్డి, జక్కుల కానుక, చాలామంది వీరస్వామి వీళ్ళు, యాదగిరి సత్యయ్య కూడా వేయండు, ఇంకా గౌడు ఆయన ఆర్జీ టూలో ఉన్న ఆయనే దశరథ గౌడు, వీళ్ళందరూ ఎందుకు వేరొక్కసారి సమాధానం చెప్పు. మేరుగు రాయని అందరూ ఎందుకు వేయరు? నువ్వు ఒక్కనివే, ఏ టు జెడ్ నువ్వు ఒక్కనివే. యూనియన్ పేరు పెట్టి దోసుకుంటాను. ఈ రోజున దోసుకుంటూ ఇలా నువ్వే దోసుకుంటావు కాబట్టి ఇక నాలాగా వేరే వాళ్ళు ఉంటారేమో అని చెప్పి ఈ తాగినాక పెగ్గో గిగ్గో వేసినాక వచ్చి ఈ మాట్లాడు పెడతాను. మేము చాలా చాలా చెప్పినాం, ఏఐటీసీగా మేమేదన్నా కార్మికులకు నష్టం అయ్యే పని చేస్తే పాలసీగా విమర్శించు, పాలసీగా విమర్శించి మాట్లాడితే దానికి సమాధానం చెప్పుతాం అని మేము చెప్పినాం. ఇక గుర్తింపు సంఘం పోయిందని అంటాడు, లేకపోతే ఆ నాయకుడు అమ్ముడు పోయిందంటాడు. ఇక కేల్కతం దుకాణం బంద్ అట, కేల్కతం దుకాణం బంద్ అట. ఏంటిదా కేల్కతం దుకాణం బంద్? నీ దుకాణం బంద్ అవుతుంది, నీ దుకాణమే బంద్ అయ్యి ఓసారి వాళ్ళకి అమ్ముడు వేయను, ఓసారి వీళ్ళకి అమ్ముడు వేయను. మొన్న ఎందుకు పేరు ఎందుకు కానీ ఎందుకు పోయినా జాతీయ సంఘం యూనియన్కు ఆమె ఏ యూనియన్కు ఉండే, దేనికి ఉండే, ఇప్పుడు దేనికి మళ్ళీ అధ్యక్షుడిగా పెట్టిన, దేనికోసం పెట్టిన, దీని మతలం ఏందో చెప్పు నాకు. నీ దుకాణం బంద్ అయింది కాబట్టి, కార్మికులు నీ దగ్గర లేరు కాబట్టి, ఇవాళ ఏదో మాజీ ముఖ్యమంత్రి బిడ్డ కాబట్టి జాగృతులు ఇంకో కొంతమంది ఉండవచ్చు అన్న ఉద్దేశంతో ఆమె దగ్గర పోయి సెటిల్మెంట్ చేసుకొని ఇవాళ ఆమెతో బతుకమ్మ ఆడిచ్చాడు, ఆడికి పోయి చేసుడు. ఇదేంది పోయి కార్మికులకు బతుకమ్మ అది చేసుకుంటారు, ఎక్కడోళ్ళు అక్కడ చేసుకుంటారు, అయిపోతుంది. నువ్వు చేసింది ఏంటో చెప్పు. కార్మికులకు నువ్వు చేసినది అగ్రిమెంట్ ఏదన్నా చెప్తే కార్మికుల్ని నువ్వు ఒకసారి ఆర్జీ టూ వన్లో గెలిచినావు, ఏమన్నా ఉందా, అడ్రస్ ఉందా? నీ జీవితం అంతా గెలిస్తే ఎప్పుడు గుర్తింపు సంఘంగా లేవు, జన్మల కూడా రావు. నీ జేజమ్మ దిగచ్చిన నువ్వు గుర్తింపు సంఘం కాదు, కార్మికులు నీ వెంట ఉండరు. ఇక నీకు ఏఐటీసీ ఈర్ష్య నీకు ఏమైనా? అరే నువ్వు ఏమనుకుంటానంటే నువ్వు ఏఐటీసీని విమర్శిస్తున్నావంటే మాకు నవ్వుతా. ఎందుకంటే మనం నువ్వు ఎప్పుడు అదే విమర్శించుకుంటూ ఉండాలి. ఎందుకు చెప్పన్నా, నువ్వు విమర్శిస్తా అంటే ఇక మీకు ఇట్లా నీ పేరు తీసి పెట్టాలనేది నువ్వు ఒకటి పెట్టుకున్నావు. కానీ మేమేమనుకుంటున్నామంటే ఇది ఒక పిచ్చి కుక్క, ఈ కుక్క జోలికి పోవద్దు, ఎందుకంటే గజ్జి కుక్క, ఈ గజ్జి కుక్క జోలికి పోతే మాకు గజ్జి ఆడుతుంది అని మేము వైరా మేము అందరం అనుకున్నాం, ఇయ్యద్దు అని అని అనుకున్నాం. కానీ ఇంత మంచి అగ్రిమెంట్ నువ్వు వక్రిస్తుండు కాబట్టి, సోషల్ మీడియాలో పెడుతుండు కాబట్టి దానికోసం మా వాడు సవాల్ చేయడం అయింది. ఈరోజు నేను అన్నా పదిసార్లు పెట్టిన వైవి వాడు రాడయా ఎందుకయ్యా అంటే లేదు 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 మనం పెట్టాలి, ఈ సోషల్ మీడియా ఇది నిజము అబద్ధం అనేది తెలుస్తలేదు. ఏదైతే సోషల్ మీడియా పోతే కొంతమంది ఈరోజు కొత్త యువకులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి అర్థం కాదన్న మనం పెట్టాలని ఛాలెంజ్ చేసిండు మావాడు. నువ్వు ఎన్ని పదిసార్లు ఛాలెంజ్ చేసిన చరిత్ర నాకున్నది, మావానికి కొంచెం తెలియదు కాబట్టి అత్తడు కావచ్చు అనుకున్నా కానీ రాడు, జీవితంలో కూడా రాడు. దమ్ముంటే బొమ్మలు ఎగిరేసుకొని సోషల్ మీడియాలో మాట్లాడినావుగా రా, నీకు దమ్ముంటే రా, మా వాళ్ళు ఇద్దరు వస్తారు లేకపోతే నలుగురు వస్తారు రా, నీకు సమాధానం చెప్తాం. ఇన్ని అగ్రిమెంట్లు ఉన్నాయి మా ఆఫీసులో, నీ అగ్రిమెంట్ ఏదో పట్టుకొని రా. ఇవాళ అగ్రిమెంట్ అగ్రిమెంట్ అంటున్నావు, ఏఐటీసీ మోసం చేసింది అని అంటున్నావు కదా, ఇవాళ రేపు వాటా తీసుకుని లాభాల వాటా ఎవరు చేశారని? దీపావళి బోనస్ ఎవరు సాధించారు? దసరా అడ్వాన్స్ ఎవరు సాధించారు? కేటగిరీ ఎవరు సాధించారు? ఇలా ప్రతి ఒక్కటి జేఎంటీలో మనం నలభై మూడు మందికి చేసినాం. డిస్మిస్ కార్మికులకు కూడా రేపు చేయబోతున్నాం, మార్పు కూడా వేయబోతున్నాం, సొంతింటి పథకాన్ని చేయబోతున్నాం ఒక్కొక్కటిగా. ఏం మాట్లాడతాను నువ్వు అంటే ఇవన్నీ చేస్తారు అని చెప్పి మాట్లాడుతున్నావు. ఇలా ఇంకోటి పెట్టిండు, దసరా సేల్ వాట బంద్ చేయలేదట, ఈ గెలి గుర్తింపు సంఘం విఫలమైంది, సిఎన్డిఎండి గారు మీరనే. అసలు ఇది సిఎన్డిఎండి పరిధిలో మా పరిధిలో అది గవర్నమెంట్ పాలసీలో ఉన్నది, మాట్లాడుతున్నాం దాన్ని కూడా. ఇవాళ కూడా గతంలో కూడా వచ్చినాయి కదా, గతంలో కూడా సేమ్ వచ్చినాయి. ఒకసారి జ్ఞానం ఉండాలి కదా ఒక లీడర్గా. అయినా నీకు పిచ్చిలేసింది, ఎవరు లేరు, క్యాడర్ లేదు, పాలు లేదు, పిచ్చిలేసి మాట్లాడుతాను కాబట్టి నీకు ధైర్యం దమ్ము ఉంటే, విమర్శకు కట్టుబడి నువ్వు ఉంటే, ఇక నేనేమన్నానో నా నోరు అని అయినా నా నోరు ఖరాబ్ అయింది కానీ ఇక అనలేము. కానీ ఇంకొకసారి కనుక తస్మే ఏఐటీసీ పాలసీలో విమర్శించు, మేము స్వీకరిస్తాం. కానీ పాలసీ లేకుండా విమర్శించితే నీకు డైరెక్ట్ ఇక నీకు అవుతుంది, నీ కథ ముగిస్తావు. ఏదో బతుకు, ఏదో జాతీయ యూనియన్లు ఉన్నావు కాబట్టి బతుకు, కానీ ఆ బతుక్కుంటూ ఇంకోళ్ళను మీద దుమ్మెత్తిపోతానంటే ఎవరు ఊకోరు. మా క్యాడర్ గాంక ఒక్క గిట్లా సిటీకి అయితే బిడ్డ నువ్వు తిరగవు బజార్లో, నేను చెప్తాను, బజార్లో తిరగరు మీరు. మంచిగా మాట్లాడు, మంచిగా చేయి, వాడు వీడు ఏంది భాష. కాబట్టి తస్మే జాగ్రత్త రియాజ్ అహ్మద్, ఇంకొకసారి కనుక చేస్తే ఇక నీకు ఇక్కడ పుట్టగతులు ఉండయని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
మన nireekshana newsను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.